శ్రీ మహావిష్ణువు శయనించేది ఆదిశేషువు పైన. ఒకనాడు శేషునికి విచిత్రముగా తన స్వామి తనకు బరువుగా అనిపిస్తాడు. ఇందుకు కారణం ఏమిటో తెలియక ఇదేమి చిత్రం స్వామి అంటూ శ్రీహరిని అడుగుతాడు. అందుకు శ్రీ మహావిష్ణువు నవ్వుతూ, శేష, నేనొకసారి అకస్మాత్తుగా మహాదేవుని చిద్విలాస తాండవాన్ని తిలకించాను. అది గుర్తుకొచ్చినప్పుడు మనసంతా పులకించిపోతుంది. అందువల్లే నా శరీరం నీకు బరువు అనిపిస్తోంది అని బదులిచ్చాడు. అది విన్న ఆదిశేషుడు, పరంధామ, ఆ ఆనంద తాండవం ఎక్కడ జరిగింది, ఎప్పుడు, ఎందుకు జరిగిందో ఆ విశేషాలన్నిటినీ తెలియజేయమని వినయంగా అడిగాడు. అందుకు మహావిష్ణువు చిరునవ్వుతో ఇలా చెప్పుకొచ్చాడు. చాలా కాలం కిందట మహాదేవుడు దారుకావనంలో ఉన్న ఋషులకు బుద్ధి చెప్పాలనుకున్నాడు. ఎందుకంటే ఈ వనంలో ఉండే తపస్సేంద్రులంతా అమోఘమైన శక్తి సంపన్నులు. తమ మంత్రబలంతో దేవతల్ని ఆహ్వానం చేసి నేలపైకి రప్పించగలరు. సాక్షాత్తు పరమశివుడు సైతం వారు చదివే స్వచ్ఛమైన వేద మంత్రాల బలానికి వశుడై వీరు చెప్పినట్టు చేసేవారు. దాంతో వారంతా మహేశ్వరుని కంటే తామే గొప్పవారమని అహంభావంతో ఉండేవారు. అందుకే ఎలాగైనా వీరి అహంకారాన్ని వదల్చాలనుకున్నాడు పరమశివుడు. ఆయన అలా భావించి నన్ను తలుచుకున్నాడు ఈశ్వరుడు. వెంటనే నేను ఆయన ముందు ప్రత్యక్షమయ్యాను. తానేం చెయ్యాలనుకున్నాడో అందుకు నేనేం చెయ్యాలో కూడా వివరించాడు. దాంతో నేను నవ్వుకుంటూ మోహిని రూపం ధరించాను. పరమశివుడేమో ఆది భిక్షువు రూపం ధరించాడు. అనంతరం ఆ dharuka vanam వైపు వెళ్ళాము. స్వచ్ఛమైన స్ఫటికవర్ణంతో ప్రకాశించే ఆది భిక్షువు రూపంలో ఉన్న పరమశివుడు ఋషిపత్నులను భిక్ష వేయాల్సిందిగా అర్థించాడు. నేను మోహిని రూపం ధరించి ఋషీశ్వరుల అగ్నిగుండాల వద్దకు వెళ్ళగానే అక్కడున్న యువతపస్సులంతా నా అందచందాలకు ముగ్ధులై పరవశించిపోయారు. చేస్తున్న అగ్నికార్యం వదిలి నా చుట్టూనే తిరుగుతున్నారు. ఇదే సమయంలో భిక్షువు రూపంలో ఉన్న మహాదేవుని దివ్యకాంతిని చూసి ఋషిపత్నులందరూ సమ్మోహితులైపోయారు. తమ సతీమణులు భిక్షువు పట్ల, తమ యువ ఋషువులు మోహిని పట్ల ఆకర్షితులు కావడం వృద్ధ ఋషులు సహించలేకపోయారు. దాంతో వారు కోపంతో ఊగిపోతూ శత్రు వినాశాన్ని కోరి వేదోక్త విధానంలో అభిచార హోమాగ్ని ఆరంభించారు. హోమగుండం నుంచి ముందుగా భయంకరమైన పులి ఆవిర్భవించింది. ఆ పులిని భిక్షువుపైకి ఉసిగొల్పారు. దాంతో అది మరింత ఉగ్రరూపం దాల్చి భిక్షువుపైకి దూకింది. సర్వేశ్వరుడైన పరమశివుణ్ణి ఆ వ్యాఘ్రం ఏమి చేయగలదు? వెంటనే ఈశ్వరుడు దాన్ని తన గోళ్లతో చీల్చి చర్మాన్ని నడుముకు చుట్టుకుని వ్యాఘ్రాంబరధునిగా వినీతికెక్కాడు. తమ ప్రయత్నం విఫలం కావడం చూసి ఋషులకు మరింత కోపం వచ్చింది. మరో హోమం ఆరంభించారు. అందులో నుంచి కాలకూట విషాన్ని చిమ్మే భయంకరమైన సర్పం ఉద్భవించింది. కాలకూట విషాన్నే గొంతులో దాచుకున్న నీలకంఠుణ్ణి ఈ సర్పం ఏం చేయగలదు? ఋషులు సర్పాన్ని పరమశివుని ముందుకు వదిలారు. అది భయంకరమైన విషజ్వాలల్ని చిమ్ముతూ పైపైకి వస్తుంటే మహాదేవుడు దాన్ని అవలీలగా చేత్తో పట్టుకొని కంకణంగా కట్టుకున్నాడు. తామేం చేసినా దానికి ప్రతిగా స్పందిస్తూ ఏమాత్రం ఆగ్రహించని భిక్షువు నైజాన్ని చూసి ఋషులు ఈసారి వారి ఆధ్యాత్మిక శక్తిని మొత్తాన్ని ఉపయోగించి మరో హోమం చేస్తారు. అందులో నుంచి అపస్మారక అనే దుష్టశక్తి ప్రభవించింది. దాన్ని స్వామిపైకి ప్రయోగించారు. అది పరమేశ్వరుని పైకి భీకరంగా దూకింది. ఆ పరమశివుడు చిద్విలాసంగా దాన్ని ఒక్క క్షణంలో కింద తొక్కిపెట్టి తన కుడిపాదం కింద అణచివేశారు. అది చూసి ఋషులంతా ఆగ్రహోదాగ్రులయ్యారు. దాంతో తాము నిత్యం ఎంతో పవిత్రంగా ఆరాధించే హోమాగ్నినే స్వామిపైకి మంత్రించి విడిచిపెడతారు. నుదిటిపై అగ్నిని ఉంచుకున్న ముక్కంటిని ఈ అగ్ని ఏం చేయగలదు? ఆ అగ్ని భయంకర జ్వాలలతో స్వామిపైకి ఎగసింది. దాంతో విలాసంగా పరమేశ్వరుడు అగ్నిని తమ ఎడమ చేత్తో పట్టుకున్నాడు. అయినా అహంకారం వీడని వారు తాము నేర్చిన వేదమంత్రాల్ని సకల వేదస్వరూపుడైన మహాదేవునిపైకి ప్రయోగించారు. వేదవేద్యుడైన విశ్వనాథుడు ఆ వేదమంత్రాల్ని తన కాలి అందెలుగా మలచుకున్నాడు. ఇన్ని అద్భుతాలు చూసిన ఋషులు వచ్చిన భిక్షువు ఆదిదేవుడేనని తెలుసుకుని పశ్చాత్తాపంతో కైలాసవాసి పాదాలపై పడ్డారు. దాంతో పరమ దయాళువైన పరమశివుడు వారికి వివేకమైన అంతర్జ్ఞానాన్ని ప్రసాదించాడు. తన శక్తి చూపించేందుకు అప్పుడు స్వామి తన ఎడంపాదం ఎత్తి కొంచెం ముందుకు జరిపి మహితనాట్యాన్ని ప్రారంభిస్తాడు. విడిపోయిన జటాజూటాలు 8 దిక్కులననుసరిస్తుంటే స్వామి ఉధృత నాట్యం వల్ల భూమి కంపిస్తుంది. అప్పుడు ఋషులంతా భయాందోళనకు గురి అయ్యి పరమేశ్వరుణ్ణి శరణు వేడుకున్నారు. స్వామి దయతో క్షమిస్తూ వారి అహంకారాన్ని అంతరింపజేసేందుకు అద్భుతమైన ఆనంద తాండవం చేశారు. అది చూసి నేను నందీశ్వరుడు పులకించిపోయాం. అప్పుడు నేను మోహిని రూపం వదిలిపెట్టాను. ఆ సమయంలో ఆనంద తాండవమూర్తిని తిలకించిన ఋషులు వాస్తవాన్ని గ్రహించి తమకు ముక్తి మార్గం చూపాల్సిందిగా ఈశ్వరుణ్ణి అభ్యర్థించారు. అప్పుడు స్వామి ఒక శివలింగాన్ని నెలకొల్పి దాన్ని భక్తి శ్రద్ధలతో పూజిస్తే పరమజ్ఞానం సంప్రాప్తిస్తుంది అని వారికి తెలియజెప్పాడు. ఈ విధంగా తన స్వామి ద్వారా మహాదేవుని ఆనంద తాండవ విషయాల్ని విన్న ఆదిశేషువు తాను కూడా ఆనంద తాండవం చూసి పులకించాలన్న కోరిక కలుగుతుంది. ఇదే విషయాన్ని మహావిష్ణువుకు తెలియజెప్పి ఆ కోరిక తీరేలా అనుగ్రహించమని ప్రార్థిస్తాడు. అందుకు శ్రీమన్నారాయణుడు, శేష, నీ కోరిక తీరాలంటే ఆదిదేవుణ్ణి ప్రార్థించు, తప్పక ఆయన నీ కోరికను అనుగ్రహిస్తాడని చెప్పాడు. వెంటనే ఆదిశేషువు కైలాసానికి పయనమయ్యి వెళ్ళి కైలాసనాథుణ్ణి చూసి నమస్కరించి, పరమేశ్వర, నీవు అలనాడు దారుకావనంలో చేసిన ఆనంద తాండవాన్ని తిలకించాలని ఆశగా ఉంది, దాన్ని నెరవేర్చమని వేడుకున్నాడు. అందుకు మహాశివుడు నవ్వుతూ కాలగమనంలో నీ కోరిక తీరగలదని ఆశీర్వదించాడు. అయితే ఇందుకోసం నీవు సాధు పుంగవుని వేషంలో పతంజలిగా వెళ్ళమని ఆదేశించి తిల్లై అడవిలోకి పంపిస్తాడు. పతంజలి వ్యాఘ్రపాదునితో కలిసి తిల్లై అడవిలోకి వెళ్ళి ఇద్దరు కలిసి పరమేశ్వరుణ్ణి లింగ రూపంలో పూజిస్తారు. ఆ దైవమే ఈనాటికి తిరుమూలతనేశ్వర్ గా పూజలందుకుంటున్నాడు. అది శేషువుకు ఇచ్చిన మాట ప్రకారం అలనాడు దారుకావనంలో నాట్యమాడిన శివుడు తిల్లైవనంలో అనగా chidambaram లో మరోసారి తన భక్తుల కోసం ఆనంద తాండవం చేస్తాడు. పురాణ కథనం ప్రకారం శివుడు తన దివ్యమైన ఆనంద తాండవాన్ని నటరాజ రూపంలో ఇద్దరు సాధువులకు తమిళతాయ్ నెలపూసం నక్షత్రం ఉన్న సమయంలో చూపించారు. చిదంబరాన్ని ఇంతకు పూర్వం తిల్లైవనం అని పిలిచేవారు అని చాలా గ్రంథాల్లో స్పష్టం చేసున్నాయి. ఆ ఆలయం విరాట్ హృదయ పద్మస్థలం అంటే వికసించిన కమలం మాదిరిగా విశ్వపు హృదయంలో ఉన్నదని అంటారు.
పరమశివుడు ఆనంద తాండవం చేసిన తిరుమూలతనేశ్వర్ ఆలయానికి దక్షిణంగానే ఇప్పుడు శివుడు నృత్య భంగిమలో కనిపించే పోర్ సభై ఉంది. ఇక్కడి దేవుణ్ణి సభానాయకర్ అని పిలుస్తారు. బంగారు తాపడం చేసిన వేదిక chidambaram. ఇందులో స్వామి మూడు రూపాల్లో దర్శనమిస్తారు. ఒకటి సంపూర్ణ రూపం, నటరాజ రూపంలో ఉన్న శివుడు. అపూర్ణ రూపం, స్ఫటిక రూపంలో దర్శనమిచ్చే చంద్రమౌళీశ్వర్. నిరాకారం, పంచభూతాల్లో ఒకటైన ఆకాశానికి ప్రతీకగా గర్భగుడిలోని ఖాళీ స్థలం పరమశివుని నృత్యం చేసినట్లుగా చెప్పే 5 స్థలాలలో chidambaram కూడా ఒకటి.
ఈ స్థలాలన్నిటిలోనూ వేదిక కనిపించడం విశేషం. chidambaram కాక మిగిలిన ప్రాంతాలు తిరువాలంగడులోని రత్తిన సభై, కౌల్తాళంలోని చిత్రసభై, మధురై మీనాక్షి ఆలయంలోని రజత సభై, తిరునెల్వైలోని నెల్లై అప్పర్ దేవాలయంలోని తామిర సభై. ఈ 5 స్థలాలలో పరమశివుడు నాట్యం చేసినట్లు చెబుతారు.